అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారు డిసెంబర్ 4 నుండి 7వ తేదీ వరకు అనుభవించబోయే ఈ 4 రోజులు మీ అదృష్టానికి ఒక కొత్త దారిని తెరవబోతున్నాయి. మీరు ఇప్పటి వరకు చేసిన కష్టాలకు ఫలితం కనిపించే సమయం ఇది అని చెప్పుకోవచ్చు. మనసులో ఉన్న మంచి ఆలోచనలు ఇప్పుడు నిజం అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయని చెప్పాలి. మీరు ఏ పని మొదలుపెట్టినా ముందుకు వెళ్ళే శక్తి ఉంటుంది. మీ మాటలకు బలం ఉంటుంది. మీ వ్యక్తిత్వంలో ఉన్న ఆ అగ్ని, ఆ ధైర్యం ఈ రోజుల్లో మరింత స్పష్టంగా బయటపడుతుంది. మేషరాశి వారు ఒకటి గుర్తుంచుకోండి, అదృష్టం మనకు ప్రత్యక్షంగా దొరకదు, కానీ మనం చేసిన అడుగులకి దారి చూపుతుంది. ఈ 4 రోజులు అదే దారి చూపించే ప్రత్యేకమైన సమయాలు. మొదటిగా మీ మనసులో ఒక మార్పు కనిపిస్తుంది. మీరు చాలా రోజులు వెనక్కి తగ్గిన పనుల్లో ధైర్యంగా ముందుకు దూసుకువెళ్లే శక్తి వస్తుంది. ఆత్మవిశ్వాసం అనూహ్యంగా పెరుగుతుంది. మీలో ఒక ఉత్సాహం, ఒక కొత్త స్పార్క్ లాంటి ఎనర్జీ ఉంటుంది. ఏ ఎనర్జీ మీరు సరిగ్గా వాడుకుంటే మీకు చేయలేనిది ఎలాంటి పని ఉండదు. అయితే కొంచెం ఆవేశం కూడా పెరుగుతుంది. ఎవరో మాట్లాడితే త్వరగా రియాక్ట్ అవ్వాలనిపిస్తుంది. కానీ ఆవేశాన్ని మీరు కంట్రోల్ చేస్తే అదే మీకు విజయం తీసుకొస్తుంది. ఈ 4 రోజుల్లో మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా భవిష్యత్తుకు బలమైన పునాదిగా నిలుస్తాయి. ముఖ్యంగా మీ లక్ష్యాలపై పూర్తి స్పష్టత ఏర్పడుతుంది. మేషరాశి వారికి ఈ 4 రోజుల్లో మీ అదృష్టం పని విషయాల్లో బాగా సహకరిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి పై అధికారుల దృష్టిలో మీ పేరు మంచి రీతిలో వినిపిస్తుంది. మీరు చేసిన పనులను గుర్తించబడే రోజులు ఇవే అని చెప్పుకోవచ్చు. మీలో ఉన్న కొత్త ఆలోచనలు, మీలో ఉన్న ప్రతిభను గుర్తించి ప్రశ్నించే పరిస్థితులు వస్తాయి. గతంలో ఏవైనా పని నిలిచిపోయి ఉంటే అది మళ్ళీ మొదలయ్యే అవకాశం ఉంది. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఇది చాలా మంచి సమయమని చెప్పుకోవచ్చు. ఇంటర్వ్యూలలో మీ మాటలు స్పష్టంగా, ఆత్మవిశ్వాసంగా, శక్తివంతంగా ఉంటాయి. వ్యాపారం ఉన్నవారికి ఇది బలమైన రోజులు. కొత్త కస్టమర్లు వస్తారు. ఆగిపోయిన డీల్స్ తిరిగి ప్రారంభం అవుతాయి. మీ మాటల మీద నమ్మకం పెరుగుతుంది. లాభాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు కొత్త బిజినెస్ ఆలోచిస్తున్నట్లయితే ఈ 4 రోజులు బలమైన ఆధారంగా నిలబడవచ్చు. పాత బంధాలు, పరిచయాలు కూడా మీకు వ్యాపారంలో అద్భుతంగా కలిసి వస్తాయి. ఆర్థికంగా మేషరాశి వారికి ఈ 4 రోజుల్లో మీకు వచ్చే మంచి ఫలితాల్లో డబ్బు కూడా ప్రధానమైనది. డబ్బు రాకలో ఉండే సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఆగిపోయిన డబ్బులు వస్తాయి. బాకీలు తగ్గుతాయి. మీరు ఖర్చు చేసిన ఆ ఖర్చుకు మీకు లాభం తీసుకొస్తుంది. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వారికి కూడా ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. కానీ ఒక్కసారిగా పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టవద్దు. నెమ్మదిగా, నిదానంగా ముందుకు వెళ్ళండి. ఏదైనా ముఖ్యమైన ఆర్థిక పత్రాలపై సంతకం చేసే ముందు 1కి 2 సార్లు ఆలోచించి సంతకం చేయటం చాలా అవసరం.
సంబంధాల్లో ఈ 4 రోజులు మేషరాశి వారికి మంచి రోజులు. ప్రేమలో ఉన్న వారికి అపోహలు తొలగిపోతాయి, నమ్మకం పెరుగుతుంది. మీరు మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు మీ మాటలు హృదయానికి దగ్గరగా, భావోద్వేగంతో, స్పష్టతతో ఉంటాయి. కొత్త ప్రేమ మొదలయ్యే అవకాశం కూడా ఉంది. పెళ్లి విషయాల్లో మాట్లాడుకునే వారి కోసం మంచి వార్తలు వినవచ్చు. కుటుంబంలో కూడా శాంతి నెలకొంటుంది. మీరు చెప్పే మాటలకు ఇంట్లో ఉన్నవారు విలువను ఇస్తారు. చిన్న చిన్న సమస్యలు వచ్చినా అవి పెద్దగా మారవు. మీ ఇంట్లో శుభకార్యాల గురించి ఆలోచనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పాత బంధువులతో నెలకొన్న విభేదాలు కూడా పరిష్కారం అయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యం విషయానికి వస్తే ఈ 4 రోజుల్లో మీ ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. అలసట ఉండినా అది మీ మనసును ఆపదను, సృజనాత్మకతను పెరుగుతుంది. కొత్త పనులు, కొత్త ఐడియాలు, కొత్త నిర్ణయాలు మీ ముందు నిలబడతాయి. విద్యార్థుల విషయానికి వస్తే ఈ రోజుల్లో ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది. కఠినమైన విషయాలు కూడా సులభంగా అర్థమవుతాయి. ఎగ్జామ్స్, పరీక్షలు, కాంపిటీషన్లో మంచి గ్రోత్ ఉంటుంది. మీరు సాధారణమైన దృష్టి పెడితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. విదేశీ విద్యార్థులకు సంబంధించిన దరఖాస్తులు పెట్టడానికి ఇది శుభ సమయమని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు విజయాలన్నీ నిలబెట్టేందుకు మార్గాలు ఈ 4 రోజుల శుభ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవడానికి కొన్ని జాగ్రత్తలు పాటించాలి మరియు సరళమైన పరిహారాలు చేయాలి. మేషరాశి వారు మీరు తప్పక పాటించవలసిన జాగ్రత్తలు: మాట్లాడేటప్పుడు కోపం వద్దు. మీ మాటలకు బలం ఉంటుంది, కానీ ఆవేశంతో మాట్లాడితే ఆ బలం ప్రతికూలంగా మారుతుంది. ముఖ్యంగా సన్నిహితులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. మీ స్నేహితులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏది పడితే అది మాట్లాడవద్దు, ఎందుకంటే వారి మనసు చాలా బాధపడుతుంది. మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడితే మీకు చాలా మంచిది. ఈ 4 రోజులు మీ ప్లాన్లు అందరికీ చెప్పవద్దు. మీరు చేసే ప్లాన్లు మీ మనసులో ఉంచుకొని చెయ్యండి. మీలో కొత్త ఉత్సాహం ఉన్న మీ ముఖ్యమైన ప్రణాళికలను ఇప్పుడే అందరితో పంచుకోవద్దు. రహస్యంగా ఉంచి విజయం సాధించిన తర్వాతే తెలియజేయటం చాలా మంచిది. ఎందుకంటే కొన్ని కొన్ని పనులు చెప్తే అవి సాఫీగా జరగవు. మీ మనసులో ఉంచుకొని పని పూర్తి అయ్యాక అప్పుడు తెలియజేయటం చాలా అవసరమని చెప్పుకోవచ్చు. అందుకే చూడండి, కొంతమంది పని పూర్తి అయ్యే వరకు వారు ఏమాత్రం బయట పెట్టరు. పని పూర్తి అయ్యాకే వాళ్ళు మనకి ఏదైనా విషయాలు ముందు పెడతారు. అలా కొన్ని కొన్ని మనం పాటిస్తూ ఉండాలి. అప్పుడే మనకు బాగా కలిసి వస్తుంది. మేషరాశి వారు మీకు ఆలోచనలు చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ మీరు ఆలోచించాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మీకు మంచి జరుగుతుంది. ఎక్కువగా ఆలోచించకండి. రాత్రి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు ఆలోచిస్తారు? అలాంటి ఆలోచనలు మీరు మైండ్లో నుంచి తీసివేయండి. మీరు అతిగా ఆలోచించడం వల్ల మానసిక ప్రశాంతత తగ్గుతుంది. నిద్రపోయే ముందు మైండ్ను కాస్త ప్రశాంతత ఇవ్వండి. ధ్యానం లేదా ప్రశాంతమైన సంగీతం వినడం మంచిది. త్వరగా పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. ఆత్మవిశ్వాసం బాగా ఉన్న కీలకమైన ఆర్థిక లేదా వ్యక్తిగత నిర్ణయాలు తీసుకునే ముందు ఒక రాత్రి ఆలోచించి మరుసటి రోజు మాత్రమే నిర్ణయానికి ఖరారు చేయండి. మేషరాశి వారు ఈ 4 రోజులు మీ విజయానికి పరిహారాలు చేయవలసింది ఏంటంటే, ఉదయం హనుమాన్ చాలీసా చదవండి. ఇది మీలో ఉన్న ఆవేశాన్ని తగ్గించి మానసిక బలం పెంచుతుంది. మీరు అగ్నితత్వం కాబట్టి ఆ కోపాన్ని నిర్మాణ శక్తిగా మార్చుకోవడానికి ఇది గొప్ప మార్గం. హనుమాన్జీకి ఎరుపు గులాబీ పూలు సమర్పించండి. ఇది మీ మనసులో విజయం తీసుకొస్తుంది. ఎరుపు రంగు మేషరాశి వారికి హనుమాన్జీకి బలం. గురువారం రోజున ఒక చెట్టు నీడలో గాజువాలను పెట్టండి. ఇది ఆర్థిక శాంతిని ఇస్తుంది మరియు డబ్బు రాకలో స్థిరతత్వం ఉంటుంది. ఆర్థిక స్థిరతత్వం, డబ్బు రాకలో అడ్డంకులు తొలగిపోవటం మరియు శాంతి కలగటం జరుగుతుంది. అంటే మీరు గురువారం రోజున ఏదైనా పెద్ద చెట్టు నీడలో రావి చెట్టు లేదా వేప చెట్టు లేదా మారేడైన పండ్ల చెట్టు కింద ఒక గాజు వస్తువును లేదంటే గాజు గిన్నెనైనా పెట్టండి. ఈ పరిహారం ప్రధానంగా గురుగ్రహానికి బృహస్పతి సంబంధించిందిగా భావిస్తారు. ఇది ధనానికి, జ్ఞానానికి కారకుడు. ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించండి. ఇది ఇంటి శుభాన్ని పెంచుతుంది మరియు కుటుంబంలో ప్రశాంతత వాతావరణాన్ని నెలకొంటుంది. మేషరాశి వారు ఈ 4 రోజులు మేషరాశి వారికి చిన్న ఆశలు పెద్ద విజయాలుగా మారే సమయమని చెప్పుకోవచ్చు. మీలో ఉన్న ఆ శక్తి, ఆ ధైర్యం, ఆ స్పష్టత మీకు మార్గం చూపుతాయి. మీకు ఎదురైన సమస్యలు తగ్గిపోతాయి. మీ పనులు మెరుగుపడతాయి. అదృష్టం మీ వైపుకి వంగి వస్తుంది. కాబట్టి ఎలాంటి ధైర్యం కోల్పోవద్దు. మీలోని జ్వాల మీకు విజయాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ 4 రోజులు మీ జీవితానికి ఒక టర్నింగ్ పీరియడ్ లాంటిదని చెప్పుకోవచ్చు. మీ సంకల్ప శక్తిని పెంచుకోండి. మీరు చేసే పనుల్లో చేయగలను అనే పట్టుదలను పెంపొందించుకోండి. చిన్న అపజయాల గురించి ఆందోళన చెందకుండా వెంటనే తదుపరి చర్యలపై దృష్టి పెట్టండి. మార్గదర్శకత్వం చేసుకోండి. మీకన్నా అనుభవం ఉన్న వ్యక్తులను, గురువులను సంప్రదించి సలహాలు తీసుకోండి. మీ ఆత్మవిశ్వాసం పక్కదారి పట్టకుండా సరైన దిశానిర్దేశం చేయడానికి ఇది సహాయపడుతుంది. పాత అలవాట్లను వదిలేయండి. మీ పురోగతిని ఆపేస్తున్న పాత ఆలోచనలను లేదా అలవాట్లుగా మారిన బద్ధకాన్ని ఈ 4 రోజుల్లో ధైర్యంగా వదిలేయండి. కొత్త జీవితాన్ని ఆహ్వానించడానికి ఇది సరైన సమయం అని చెప్పుకోవచ్చు. దైవం ఎప్పుడు మీకు అండగా ఉంటాడు. మీ కర్మ ఫలితాలపై, దైవశక్తిపై నమ్మకం ఉంచండి. మీరు సక్రమంగా పనులు చేస్తే దానిని తగిన ఫలితం తప్పకుండా మీకు అందుతుంది. రోజుకు కొన్ని నిమిషాలు మీ ఇష్టమైన దైవాన్ని ధ్యానించండి. జీవితంలో కొన్నిసార్లు మనకు చిన్న సూచనలు ఇస్తుంది. ఈ రోజులు అలాంటి సూచనలే అని అర్థం చేసుకోండి. మీ ప్రయాణం కొత్త దిశలోకి వెళ్ళే సమయం ఇది. మీ పనులకు సులభం, మీ కుటుంబానికి శాంతి, మీ మాటలకు గౌరవం, మీ జీవితంలోకి కొత్త ప్రారంభం కలగాలని, మీ ప్రతి అడుగు శుభం వైపు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేషరాశి వారు ఈ 4 రోజుల జాతకాన్ని వివరంగా విన్నారు కదా. ఈ జాతకం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి.